హాయ్ వ్యూవర్స్, ఈరోజు kandikattu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు kandipappu, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ఒక కప్పు kandipappuని శుభ్రం చేసుకొని ఒక కప్పు kandipappuకి రెండు కప్పులు నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు లేదా మూడు విజిల్ వచ్చే వరకు ఉంచండి. తర్వాత కుక్కర్ను ఓపెన్ చేసుకొని చూసారు కదా వీడియోలో ఎలా పలుగ్గా వచ్చిందో. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిని నూరుకోవాలి. ఇవి మిక్సీలో కూడా వేయొచ్చు, కానీ సన్ని మీద నూరితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే మేము సన్ని మీద చేస్తున్నాము. మెత్తగా అయిపోయిన తర్వాత ముద్దని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు kandipappuని మెత్తగా అయినంత వరకు నూరుకోండి. నూరుకున్న kandipappuని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందాకలా మనం బౌల్లో పెట్టుకున్న మసాలా ముద్దని రెండింటిని కలిపేసి అందులో తగినంత వాటర్ వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం నువ్వుల నూనె బాగా మరిగిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి బాగా వేగిన తర్వాత మనం ఇందాకల కలిపిన మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కెరిలిన తర్వాత కొంచెం దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మన రుచికరమైన kandikattu రెడీ. ఇది బాలింతలకి చాలా మంచిది. Please watch the videos and subscribe my channel. Thank you.